mangalagiriలో శుక్రవారం రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పి పార్థసారథి పర్యటించారు. రిపోర్ట్. బీసీల సంక్షేమానికి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర మంత్రి పి పార్థసారథి అన్నారు. శుక్రవారం mangalagiri పట్టణంలో గల బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. ముందుగా భారతరత్న కర్పూరి ఠాగూర్ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బీసీల సంక్షేమానికి, అభివృద్ధికి నిరంతరం పనిచేస్తున్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులను ఆయన అభినందించారు. బీసీలను ప్రతి ఒక్కరిని పారిశ్రామికవేత్తగా చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు, బీసీ సంక్షేమ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి కె క్రాంతికుమార్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు రాణా గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాల్లో ఐక్యత తీసుకొచ్చి ముందుకు నడిపించాలని తాపత్రయంతో పనిచేస్తున్న శంకర్రావు గారిని, వారి కమిటీ మెంబర్స్ని, అందరూ కూడా పెద్దలు ఉన్నారు ఇక్కడ. బలహీన వర్గాల ఉద్యమంలో సామాజిక న్యాయం కోసం పోరాటం చేస్తున్న అనేక సంవత్సరాల నుంచి వారందరినీ కలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాం. మరి ఈ ఆఫీస్ నుంచి రాష్ట్రంలో బలహీన వర్గాలందరికీ కూడా మాకు ఒక అండ ఉంది, మాకేదన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా చెప్పుకోవటానికి ఒక అడ్రస్ ఉంది అనే భావాన్ని మరి వీరు కలిగించగలిగారు. నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో బలహీన వర్గాలు, దళితులు, మైనార్టీల హక్కుల కోసం కానివ్వండి, లేదు వారికి జరుగుతున్న అన్యాయాల గురించి కానివ్వండి, లేదు వారి సంక్షేమం కోసం చేయవలసిన పనుల గురించి కానివ్వండి, నేను కూడా వాళ్ళతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా నా వంతు సహకారం కానివ్వండి, నా పార్టిసిపేషన్ కానీ ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బీసీ రక్షణ చట్టం కింద ప్రభుత్వం తీసుకున్న చర్యలు,
తప్పకుండా తీసుకోవాలి, బీసీలకి అన్యాయం జరగకోకుండా. ఎందుకంటే అనాదిగా దళితులకేమో రాజ్యాంగ పరంగా వాళ్ళకి ఒక ప్రొటెక్షన్ ఉంది, కానీ బలహీన వర్గాలకి యాభై శాతం ఉన్నా కూడా ప్రొటెక్షన్ లేకపోవటం మూలంగా అనేక విధాలుగా నష్టపోతూ ఉన్నారు. రా రాజకీయాల్లో కానివ్వండి, లేదు పదవుల విషయంలో కానివ్వండి, వాళ్ళు ఏదో పార్టీలు ఆలోచనతోనే చేస్తున్నారు కానీ ఇది వీళ్ళ హక్కు అనే భావన లేకోకుండా పనిచేయటం అనేది కొంత బాధాకరమైన విషయం. కొన్ని పార్టీలు, చంద్ర తెలుగుదేశం పార్టీ అటువంటి కొన్ని పార్టీలు బలహీన వర్గాలకి పెద్దపీట వేసినా కూడా రాజ్యాంగ పరంగా ఎటువంటి ప్రొటెక్షన్ లేకపోవటం అనేది కొంత లోటుగానే కనిపిస్తూ ఉంది. మరి దాన్ని ఏ విధంగా అధిగమించాలో మేధావులు, మరి ఈ సామాజికవేత్తలు అందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్తున్నారు, అది ఎంతవరకు వస్తుంది?
ఆల్రెడీ దాని గురించి స్టడీ చేయటం, వివిధ రాష్ట్రాల్లో దీనికి సంబంధించి ఉన్న చట్టాలను కానివ్వండి, లేదా అక్కడ ఏ విధమైన విధానాల్ని అమలు చేస్తున్నారు, బలహీన వర్గాలకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, అవన్నీ కూడా స్టడీ చేస్తూ ఉన్నారు. త్వరలో తప్పుకోకుండా ఆ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా సరే అన్ని విధాలు కూడా బలహీన వర్గాలకి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో పెద్దపీట వేయటమే కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా బలహీన వర్గాలకి మేలు జరిగేది అని చెప్పేసి మనం చేస్తున్నాం. ఒకటి ఆయన ఆలోచన ఏమిటంటే ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్, ఒక పారిశ్రామికవేత్త కావాలన్నారు. అంటే యాభై పర్సెంట్ అరవై పర్సెంట్గా ఉన్న బలహీన వర్గాల్లో ఆ విధానం మూలంగా చాలామంది చదువుకున్న వాళ్ళకి వ్యాపార అవకాశాలు కలుగుతాయి. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఈరోజు బల ఒకప్పుడు బలహీన వర్గాలు ఏదో కుల వృత్తుల మీదో లేకపోతే వ్యవసాయం మీదో లేకపోతే వ్యవసాయ కూలీలు గారు ఉన్నారు. కానీ వ్యవసాయ కూలీ చేసుకునే వాడి బిడ్డ కూడా ఈరోజు ఇంజనీరు, డాక్టరు, ఐఏఎస్ అవ్వాలనే తాపత్రయంతో పోటీ ప్రపంచంలో నిలబడతా ఉన్నారు. సో ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఉందో దాని మూలంగా బీసీలు అందరూ కూడా లాభపడతారని చెప్పేసి మనం చేస్తాను. దానికి తోడు బీసీలు కూడా ఆర్థిక సాయం చేయడానికి ఆల్రెడీ జీవోలు ఇష్యూ చేస్తున్నారు. వారికి కూడా ఆర్థిక సాయం చేస్తానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.